I think I'm playing Kireeti in the film. <laughs>
Kireeti original క్యారెక్టరా?
He knows, when I first met Kireeti, I said, "Kireeti, any girlfriends?" He said, "No, no, no, ma'am, only cinema." <laughs> I said, yeah.
ఓ అవునా? What are you talking? Cinema కోసం గర్ల్ ఫ్రెండ్స్ కూడా సాక్రిఫైస్ చేసేసావా?
అలా ఏం లేదు మ్యామ్, దీనికే టైం అంతే.
ఓకే, శ్రీలీల లాగానా?
అంతే.
Sreeleela is not telling me, only hearing. <laughs>
We don't know.
See, my time is done with all this, so I can tease her.
మీరే living Sakshi. You know how much అమ్మ ట్రావెల్స్ విత్ మీ. అందరు నన్ను ఎలా తప్పు పడుతున్నారు చూస్తున్నారా మీరు?
I know. పాపం పాపం, మియామికి ఒక్కతే వెళ్దాం అనుకుంటే కూడా అమ్మ వచ్చిందంట. ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చే ప్రతి వీడియోలోనూ అమ్మ ఉంటారు వెనకాల.
అమ్మ
సో కష్టమే. మా అమ్మ కూడా నాతో అలాగే తిరిగినా నాకు రాజీవ్ కనకాల దొరికాడు.
అది అండ్
సో చెప్పలేము, చెప్పలేము.
నాకు ఇప్పుడు ఇంకో 10 ఏళ్ళ వరకు అసలు అబ్బాయిలు వద్దని కూర్చున్నా.
ఓకే, ఇలా అన్న వాళ్ళే మనకి త్వరలోనే సర్ప్రైజ్లు ఇస్తారు, వేచి ఉండండి ఆడియన్స్.
10 ఇయర్స్ తర్వాత.
Yeah,
ఇంకోటి మ్యామ్, తనకి బిగ్గెస్ట్ స్ట్రెంత్ వాళ్ళ మదర్ మ్యామ్.
I know. Yeah,
అంత బయట యాక్చువల్లీ పబ్లిక్లీ తను ఎప్పుడు వాళ్ళ మదర్ కూడా మాట్లాడరు, కానీ సాంగ్ అప్పుడు నేను దగ్గర నుంచి చూసాను, ప్లస్ సినిమా షూటింగ్ అప్పుడు చాలా చూసాను కదా మ్యామ్. అంటే నాకు పర్సనల్ కూడా తెలుసు కాబట్టి తన హార్డ్ వర్క్, ప్యాషన్ ఎంతైతే కాంట్రిబ్యూట్ చేసిందో తన సక్సెస్కి, behind the screens biggest strength ma'am వాళ్ళ mother. And she holds the secret for her success in I firmly believe ma'am.
correct, of course. I think me అందరికీ కూడా, like your parents, Genelia's
Great, obviously.
Yeah.
parents, yeah, character వచ్చేసి living in the present moment,
I only had my mother on set throughout.
అంతే మ్యామ్, అంతే.
and me character సినిమాలో వచ్చేసి ఫ్యూచర్ని కొంచెం మనం బెటర్ చేసుకోవాలి అనేటువంటి.
Yeah,
సో ఒరిజినల్గా కూడా అలాగే.
very true. Yeah. నాకు కొన్నిసార్లు యాక్చువల్లీ ఈ సినిమాలో ఒకటని, there so many points in the film that I directly related to as a girl, as Leela.
okay,
So నాకు ఈ అమ్మాయి ఎలా అయితే ఉంటుందో, because I was always that kid growing up, అంటే you know the horse with these two things ఇక్కడ.
దీని మీద దృష్టి ఉండింది, ఇట్లా
సో యా, సో నాకు అలా ఆర్గనైజ్గా ఇప్పుడు టక్ టక్ టక్, ఇది దీని తర్వాత అది, అది దీని తర్వాత ఇది, అలా laser focus in things is very important to me. So ఈ క్యారెక్టర్లో నాకు నా సిమిలారిటీ వాజ్ that.
బాగా కనిపిస్తుంది.